సో ఇప్పుడే బడ్జెట్లో మొబైల్ ఫోన్ విడిభాగాలపై అంటే విడిభాగాల దిగుమతి సుంకాన్ని తగ్గించిన కేంద్రం. సో మొబైల్ ఫోన్ విడిభాగాలపై దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం 15% నుంచి 10% తగ్గించింది. ఆర్థిక శాఖ విధంగా మేరకు నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. దీంతో భారత్లో తయారీ యూనిట్లు కలిగిన కంపెనీలకు లబ్ధి చేకూరనుంది. బ్యాటరీ కవర్లు, కెమెరా లెన్స్, ఫోన్ వెనుక భాగం కవరు, GSM యాంటీనాతో పాటు ఫోన్ తయారీ కోసం ఉపయోగించే ప్లాస్టిక్, మెటల్ వంటి విడిభాగాలపై దిగుమతి సుంకం 10% తగ్గించినట్టు నోటిఫికేషన్లో పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం తాజా నిర్ణయం విడిభాగాలను దిగుమతి చేసుకుని భారత్లో అసెంబ్లింగ్ చేస్తున్న అంతర్జాతీయ సంస్థలకు దేశీయంగా మరిన్ని యూనిట్లు ఏర్పాటు చేసుకోవడానికి తోడ్పడుతుంది. మొబైల్ మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. దాంతోపాటు ఎగుమతులు కూడా పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రపంచ మార్కెట్లో భారత మొబైల్ పరిశ్రమ వృద్ధిని, పోటీతత్వాన్ని ప్రోత్సహిస్తుందని కూడా India Cellular and Electronics Association అయితే తెలిపింది. ఇక కేంద్రం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఫోన్ విడిభాగాల దిగుమతిపై విధించే సుంకంలో ఎలాంటి కోత పెట్టొద్దని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ కొద్ది రోజుల క్రితం ప్రభుత్వాన్ని కోరింది. ప్రస్తుతం అమల్లో ఉన్న వ్యవస్థ సత్ఫలితాలు ఇస్తున్న నేపథ్యంలో ఎలాంటి మార్పులు చేయవద్దని విజ్ఞప్తి చేసింది. లేదంటే భారత స్మార్ట్ ఫోన్ మార్కెట్లో నమోదవుతున్న వృద్ధి దెబ్బతింటుందని వివరించింది. ఈ క్రమంలో GTRI వాదనతో ACET అంటే ICEA విభేదించింది. దిగుమతి సుంకాన్ని తగ్గిస్తే దేశీయంగా ఫోన్ల తయారీ విలువ 28% పెరిగి $82 బిలియన్ చేరుతుందని అంచనా వేసింది. దీనివల్ల ఎగుమతులు భారీగా పుంజుకుంటాయని కూడా వివరించింది. సో ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ఎక్కువ కంపెనీలు రావడం జరుగుతుంది, ఎక్కువగా ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది, ఫోన్లు అయితే తక్కువ ధరకి ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అందువల్లే మనకి వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.